Tiruvurulo మహానుభావులు చాలామంది ఇక్కడ ఉద్భవించి రాష్ట్రానికి, దేశానికి సేవ చేసినటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. ఈ స్వాతంత్ర సమరయోధుల గడ్డ మీద భ్రష్టు పట్టించే విధంగా, ఈ యొక్క వ్యవస్థలను నాశనం చేసే విధంగా స్థానిక సంస్థల్లో పదిహేడు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే మూడు సీట్లు మాత్రమే సైకిల్ గుర్తు మీద గెలిచినటువంటి అభ్యర్థులు ఉన్నారు. Telugu Desam పార్టీ కూటమి అభ్యర్థులు లేరు. ఆ రోజు కూటమి కూడా లేదు. ఈరోజు వాళ్ళు పట్టిస్తారు. ఇక్కడే దోపిడీ సొమ్మును ఏ విధంగా ఏదైతే మనకున్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో ఆ వనరులను దోచుకోవటంలో దోచుకొని తప్పుడు విధానాలతో దోచుకుంటూ ఆ దోచుకునేది పంచుకునే విధానంలో తగాదాలు పెట్టుకొని కేసులు పెట్టుకునేటువంటి పరిస్థితి ప్రజలంతా చూస్తూ ఉన్నారు. కృష్ణా జిల్లా ప్రజలు ముఖ్యంగా Tiruvurulo చోద్యం చూస్తూ ఉన్నారు. ఈరోజు పంతొమ్మిదో తారీఖున ప్రజాస్వామ్యానికి వెన్నుపోటు పొడిచే వ్యక్తిగా ఉన్నాడు. ఎలక్టెడ్ మెంబర్స్ ఎలక్షన్లో తమ ఓటుని సద్వినియోగం చేసుకోవటానికి వాళ్ళు ప్రజాప్రతినిధులు. తప్పుడు కేసులు మా మీద, నా మీద, అవినాష్ మీద కిడ్నాప్ కేసులు. మేము కిడ్నాప్ చేసేవాళ్ళలాగా కనపడుతున్నామా? మేము ఎప్పుడైనా కిడ్నాపులు చేసామా? మా చరిత్ర ఏంటి, ఎదుటి వాళ్ళ చరిత్ర ఏంటి? ఒక్కొక్కడు ఇరవై రెండు కేసులు డిక్లరేషన్లోనే ఉంది. మా mla Kolikapudi Srinivas మీద ఇరవై.
అందరికీ నమస్కారం. కొంతమంది Tiruvurulo అల్లర్లు సృష్టించి రాజకీయంగా లబ్ధి పొందాలని ఇరవై రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నా సరే, tiruvuru నియోజకవర్గంలో ఉన్న telugu desam, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఆ అరాచక శక్తుల్ని విజయవంతంగా నియంత్రించి ఎంతో ప్రశాంతంగా ఈరోజు tiruvuru నగర పంచాయతీ ఎన్నిక పూర్తి చేసుకోవడం జరిగింది. ఒకటో వార్డు కౌన్సిలర్ అయినటువంటి కొలికపోగు నిర్మల గారు ఈరోజు tiruvuru నగర పంచాయతీ చైర్పర్సన్ గా ఎన్నికయ్యారు.
ఎంపీ గారి నాయకత్వంలో కౌన్సిలర్లందరి సహకారంతో నిర్మల గారి నాయకత్వంలో tiruvuru పట్టణానికి సంబంధించిన మాకు ఎంపీ గారు చెప్పింది ఏంటంటే, tiruvuru పట్టణం ఎదుర్కొంటున్న నాలుగు ప్రధాన సమస్యల మీద దృష్టి పెట్టి పనిచేద్దాము. నాలుగు సంవత్సరాలుగా అడ్రస్ లేని అభివృద్ధిని రాబోయే నాలుగు నెలల నుంచి ఆరు నెలల కాలంలో ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేద్దాము. అందరికి అవసరమైన నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో సహకారంతో సాధిద్దాము అని మాకు ఒక లక్ష్యాన్ని నిర్దేశించారు. కాబట్టి Tiruvuruలో ఉన్న ప్రధాన సమస్యలైన డ్రైనేజీ పరిష్కారానికి, అలాగనే రోడ్ల నిర్మాణం కోసం, తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది, అలాగనే పారిశుద్ధ్యం సమస్య, ఈ నాలుగు సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే కౌన్సిల్లో ఒక సమీక్షా సమావేశం నిర్వహించి కౌన్సిలర్లందరి అభిప్రాయాలు సేకరించి వెంటనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి, రాబోయేది వర్షాకాలం కాబట్టి ఎక్కడా మురుగు నిలవకుండా, ఎక్కడా దోమలు చేరకుండా ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించే ఒక కార్యాచరణని ఇప్పుడే ఈ సమావేశంలోనే నిర్ణయించుకొని పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.